రాజగోపాల్ రెడ్డిలు వెంకటరెడ్డిలు వీళ్ళ మాటల్ని వీళ్ళ చేష్టల్ని వీళ్ళ కుప్పిగంతుల్ని ప్రజలు నమ్మే పరిస్థితులు ఏమి లేరు బ్లాక్ బ్లాక్మెయిల్ స్టేట్మెంట్లు ఏ ఉంటాయి ఒక మాట అంటారు మళ్ళీ వెనకైన సాటంగా పోయి కాంప్రమైజ్ అవుతారు ఓ ఎన్నిసార్లు చూడలే మనం రేవంత్ రెడ్డి ఇరవై ఐదు కోట్లకు కొనుక్కోచుకున్నాను ఇదే రాజగోపాల్ రెడ్డి మాట్లాడండి ఇదే ఎంకరెడ్డి మాట్లాడండి ఏ గా నాయకత్వంలో పని చేస్తామా మేము ముందేనే ఉండం వెళ్ళిపోతామని చెప్పి ఒకదాము వెళ్ళిపోయింది బయటికి కాసేపు పలికి వెళ్ళిపోయిండు మళ్ళీ మేము ఇది ఇంత పెద్ద మనగాడలమని చెప్పుకుంటారు పార్టీ ఉంటేనే బతుకుతారు తప్ప వీళ్ళు లేకపోతే బతుకలేమని సంగతి మళ్ళీ ఆ పార్టీలోకి వస్తేనే గెలిస్తానని వచ్చాడు తప్ప ఇంకోటి లేదు ఇవన్నీ ఉత్తయ్య వాళ్ళని నమ్మితే అమాయకత్వం కేవలం పదవుల కొరకు బ్లాక్మెయిల్ చేయడం కొరకు మాట్లాడే తప్ప ఇవి ఇవి నిజంగా మాట మీద నిలబడే మనుషులు కారు వీళ్ళు వీళ్ళ నిజంగానే ఆయనకు అంత దమ్మే ఉంటే ఆయనతో ఎంతమంది కలిసి వస్తారో కూడా కట్టాలి మాట్లాడాలి ఈ మాట కండిచ్చేటోళ్ళు ఎంతమంది రండి నాతో పాటు అని చెప్పి మాట్లాడాలి నిజంగా ఎంతమంది ఉన్నారు అసలు ఈయనే ఉండడు మిగతా వాళ్ళు ఎందుకు కలిసినారు వీళ్ళతోనంటే వీళ్ళే ఉండరు మాట మీద వీళ్ళందం కేవలం వీళ్ళ పదవుల కొరకు మాటలు మాట్లాడతారు తప్ప తీసుకుపోయి మనం బాల్యం నొక్కుతారు వీళ్ళు మాత్రం వెళ్ళిపోతారనే భయం ఉంటుంది కాబట్టి వీళ్ళని ఎవరు కూడా నమ్మతలేరు ఇవన్నీ ఉత్తమ చెట్లు